శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో జరగబోయేది ఇదే. 21, 22, 23వ తేదీల తర్వాత ఈ మార్పులైతే మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి అసలు ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణం చేత వీరి జీవితం ఎలా మారుతుంది అనే పూర్తి అంశాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని అంశాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు విఘ్నేశ్వరుడి భక్తులైతే జై గణేష అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని చూస్తే గనుక గ్రహాలలో జరిగేటటువంటి మార్పుల వలన మీకు జీవితం ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారుతోంది. మీరు ఇప్పటివరకు ఏదైతే కలలు కన్నారో ఆ జీవితం మీరు ఇప్పుడు పొందబోతూ ఉన్నారు. కోరుకున్న విధంగానే మీ లైఫ్ అనేది అద్భుతంగా మారబోతోంది. ఎప్పటి నుండో మీరు జీవితం ఎలా ఉండాలి అని మీరు ప్రయత్నం చేస్తూ కలలు కంటూ ఉన్నారో అటువంటి మార్పులు ఏవైతే మీరు కోరుకుంటున్నారో ఈ సమయంలో అవన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి కుటుంబ పరంగా చూస్తే కుటుంబ విషయంలో ఎటువంటి మిశ్రమ ఫలితాలు కనిపించటమే లేదు. మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. గతంలో మీ కుటుంబంలో ఉండే విభేదాలు అయితే ఇప్పుడు పూర్తిగా దూరం కాబోతూ ఉన్నాయి. అలాగే మీకు ఏమైనా గొడవలు మనస్పర్ధాలు ఉన్నట్లయితే గనుక అవన్నీ కూడా మీకు ఇప్పుడు పూర్తిగా దూరం చేసుకోగలుగుతారు. ఇక ఏ పనులను మీరు చేస్తూ ఉన్నా కూడా ఆ పనులలో మీ కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం మీకు తప్పకుండా లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా వారు కూడా మీ వెన్నంటే ఉండి మీకు సపోర్ట్ని ఇస్తారు. ప్రతి అంశంలో కూడా మీ కుటుంబ సభ్యులు మీకు సహాయం చేయాలి అని ఆలోచన చేస్తూ ఎక్కువగా మీకు తోడుగా ఉంటారు. ఈ సమయంలో మీరు మీ కుటుంబంతో కలిసి చక్కగా టైం స్పెండ్ చేయగలుగుతారు. కెరియర్ పరంగా చూస్తే మేషరాశి వ్యక్తులకి అంతా అనుకూలంగా ఉన్నప్పటికీ కెరియర్ అంశాలలో చిన్న చిన్న కష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు ఎదురు కాబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి ఉద్యోగపరంగా అంతా అనుకూలంగా ఉన్నప్పటికీ మీరు కోరుకున్న విధంగానే మీ ఉద్యోగ జీవితం అనేదే మారుతుంది. కాకపోతే మీ కార్యాలయంలో మీ తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న గొడవలు జరగవచ్చు. దీని కారణంగా మీరు పనిచేసే చోట కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. ఇక మీకు ఏదైనా పని చేయాలి అని అనుకున్నప్పుడు మీ తోటి ఉద్యోగస్తులు, సహ ఉద్యోగస్తులు మీకు మంచి చేయాలి అనే ఉద్దేశంతోనే మీకు సహాయం చెయ్యాలి అని వాళ్ళు అనుకున్నప్పటికీ కూడా అది మీకు నచ్చక దాన్ని మీరు రాంగ్ వేలో తీసుకుంటారు. వారితో అప్పుడప్పుడు మీరు గొడవ పడుతూ ఉంటారు. దీనికి కారణం వలన మీకు మిశ్రమ ఫలితాలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది.
కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా మీ సహ ఉద్యోగులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. వెనక ముందు ఆలోచించక తొందరపాటుతో మీరు ఎవరితో కూడా గొడవ పడడం అంత మంచిది కాదు. ప్రక్కన ఉండే వాళ్ళు మనకు మంచి చెబుతున్నారా లేక వారు మనలను మోసం చేస్తున్నారా, ఇలా మొత్తం కూడా వారి గురించి మీరు తెలుసుకున్న తర్వాతనే మీరు స్పందించండి. లేదంటే ఉద్యోగపరంగా మీకు చాలా అంటే చాలా స్ట్రెస్కు గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాలలో చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మీ పై అధికారులతోని ప్రశంసలను మీరు పొందుతారు. అలాగే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ మీకు వచ్చే అవకాశం బలంగా ఉంది. అదేవిధంగా ఈ మేషరాశి వారు ప్రస్తుతం మీరు చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేసి వేరే ఉద్యోగానికి మారాలి అని మీరు చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో అది బాగానే ఉంటుంది. కానీ ఈ సమయంలో ఇదివరకు మీరు ఉద్యోగం మారాలి అని ఆలోచన చేసి ఈ సమయంలో వేరే ఉద్యోగానికి మారాలి అని అనుకుంటే గనుక అనుకూలంగానే కనిపిస్తుంది. కానీ మీకు సహ ఉద్యోగులతో మిశ్రమ ఫలితాలు ఉండడం కారణంగా, అంటే గొడవలు జరగడం వలన వేరే ఉద్యోగంలో కూడా ఇదే పరిస్థితి అక్కడ కూడా కొనసాగుతుంది. కాబట్టి ఈ గొడవల విషయంలో మీరు వేరే ఉద్యోగంలోకి మారాలి అనేటటువంటి ప్రయత్నం చేయకండి. అయితే కేవలం ఉద్యోగాలు చేస్తున్న వారికి మాత్రమే ఈ విధంగా తోటి ఉద్యోగస్తులతో మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. కానీ వేరే రంగంలో ఉన్న వాళ్ళకి అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి మిశ్రమ ఫలితాలైతే అస్సలు ఉండవనే చెప్పవచ్చు. ఇక మీ యొక్క ఆర్థిక పరంగా చూస్తే గనుక ఇదివరకు మీరు డబ్బులను ఎంత సంపాదించినా కూడా విపరీతంగా డబ్బులు ఖర్చయిపోతూనే ఉండేవి. కానీ రేపటి నుండి మీకు ఖర్చులు తగ్గి డబ్బులు చాలా బాగా విపరీతంగా సంపాదించేందుకు అవకాశాలు అద్భుతంగా రాబోతున్నాయి. మీ ఆర్థిక స్థితి ఇప్పుడు పూర్తిగా మెరుగుపడుతుంది. ఇక మీకు డబ్బుల అంశాలలో ఎలాంటి లోటు అస్సలు కనిపించట్లేదు. అలాగే మీరు ఏదైతే గతంలో కొనుగోలు చేయాలి అని ఆలోచనలు చేసేవారో అవన్నీ కూడా ఈ సమయంలో మీరు కోరుకున్నవన్నీ కూడా కొనుగోలు చేయగలుగుతారు. అలాగే ఆర్థిక పరంగా డబ్బులను మీరు బాగా సంపాదించగలుగుతారు. ఎందుకంటే మీకు అనుకూలమైనటువంటి రోజులు ఇక మీదట ఉండబోతూ ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా మీకు ఆర్థిక పరంగా మంచిగా ఉంటుంది. కాబట్టి ఏది మీరు కావాలి అనుకున్నా కూడా అది కొనుగోలు చేసే అవకాశం అద్భుతంగా ఉంటుంది. అది కూడా ఒక ఖరీదైన విలువైన వస్తువుని మీరు కొనుగోలు చేసుకుంటారు. ఇక మనకు ఇక్కడ ఖరీదైన వాహనాలు అలాగే బంగారం కొనుగోలు చేసే అవకాశం బలంగా ఉంది. మీరు ఏది కొనుగోలు చేసినా అందులో నష్టం ఏమీ ఉండదు. ఖచ్చితంగా అందులో మీకు లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అవకాశాన్ని మీరు వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోవాలి. విద్యార్థుల గురించి చూస్తే వారి విద్యాపరంగా విద్యా జీవితం అన్ని విధాలుగా కలిసి వస్తుంది.
కాకపోతే మీకు ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే మీకు ఎంత అదృష్టం ఉన్నప్పటికీ కూడా మీకు ఎంత కష్టపడి చదివితేనే ఆ అదృష్టం సక్సెస్ రూపంలో మీకు వస్తుంది. చదువుకోకుండా మాకు అదృష్టం ఉంది కదా, ఏదో విధంగా మాకు మార్క్స్ వచ్చేస్తాయి, మేము ఎగ్జామ్స్లో పాస్ అయిపోతాము అని అనుకుంటే అది పొరపాటే. అదృష్టం ఉన్నప్పటికీ కూడా మీరు ఎంత అయితే కష్టపడి చదువుకుంటారో దానికి రెట్టింపు విజయం అనేది తప్పకుండా సాధిస్తారు. కాబట్టి విద్యార్థులు ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఇక మేషరాశి స్త్రీలు ఎవరైతే ఉద్యోగం చేయాలి అని ఆలోచన చేస్తున్నారో వారికి ఇప్పుడు సమయం అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక గతంలో మీరు ఉద్యోగం చేయాలి అని అనుకున్నప్పుడే ముఖ్యంగా బయట వాళ్ళు ఏదైనా చిన్న చిన్న విషయంలో మిమ్మల్ని బాధ పెడతారని కానీ, లేదా మీకు ఉద్యోగం చేస్తూ ఉంటే ఎవరైనా సరే మీకు అడ్డు చెప్పడం ఇలాంటివన్నీ కూడా మీకు ఇదివరకు ఎక్కువగా జరుగుతూ వచ్చేవి. కానీ ఇక నుంచి అటువంటివి ఏవి కూడా అస్సలు కనిపించట్లేదు. అందరూ కూడా మిమ్మల్ని బాగా అర్థం చేసుకొని మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. మీకు ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగేందుకు అవకాశాలు ఇప్పుడు రాబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మీకు రెస్పెక్ట్ అనేది తప్పకుండా ఇస్తారు. అలాగే ఇంట్లో, బంధువులలో, సమాజంలో మీకు మంచి గౌరవ మర్యాదలను సంపాదించుకుంటారు. అలాగే మీకు ఉండేటటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా గతంలో మీరు చేసిన అప్పులన్నీ కూడా ఇప్పుడు తీర్చుకుంటారు. అన్ని విధాలుగా కూడా మీకు ఈ సమయం అనేది ఎంతో బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని వదిలిపెట్టుకోకుండా మీరు అయితే పూర్తిగా వినియోగించుకోవాలి. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి మరో శుభప్రదమైనటువంటి విషయం ఏమిటంటే మీ జీవితంలోకి ఒక స్త్రీ వస్తున్నారు. వారి కారణంగా మీకు అన్ని విషయాలలో సక్సెస్ని అందుకుంటున్నారు. ఒక స్త్రీ అంటే ఆమె మీ జీవిత భాగస్వామి అవ్వచ్చు, లేదా మీ స్నేహితురాలే కావచ్చు. ఎవరైనా సరే ఒక స్త్రీ కారణంగా అయితే మీరు విజయాలను తప్పకుండా సాధించబోతున్నారు. అంటే ఇక్కడ కొత్త వ్యక్తులే వస్తున్నారు అని కాదు. గతంలో మీ జీవితంలో ఉన్నవారు కానివ్వండి, లేదా ఇదివరకు మీ నుంచి రిలేషన్ వద్దు అనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు అవ్వనివ్వండి, ఎవరైనా సరే ఆ స్త్రీ కారణంగా మీ జీవితం అనేది చాలా బాగా మారిపోబోతోంది. అంటే వారు మీ వెనకాలే ఉండి ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మీరు ప్రతి పనిలో కూడా విజయాలను సాధించాలి అని మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క అంశంలో కూడా మీకు వాళ్ళు కొత్త కొత్త ఆలోచనలను, ఐడియాలను ఇస్తూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. ఇన్ని రోజుల నుంచి ఏదైతే మీరు కోరుకుంటూ అది దక్కక బాధపడుతూ ఉన్నారో ఆ విజయాలన్నీ కూడా ఈ సమయంలో మీరు తప్పకుండా పొందగలుగుతారు.